అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఎవరెవరికైతే రైతు భరోసా డబ్బులు అకౌంట్లో పడలేదో, అలాగే రైతు రుణమాఫీ కానటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. మీ ఊర్లో గ్రూపులు ఉంటాయి కదా, వాట్సాప్ గ్రూపులు, రైతులకు సంబంధించినటువంటి గ్రూపులు ఉంటాయి కదా, ఆ గ్రూప్లలో రుణమాఫీ కానటువంటి రైతులు ఎట్టి పరిస్థితులలో ఈ వీడియో షేర్ చేయండి. అందరు రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి కథ అర్థం కావాలి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట ఒకటి, చేస్తున్నటువంటి రియాలిటీ ఒకటి. మరి రైతులను మోసం చేయడానికే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందా, లేకపోతే రైతులను నెట్టట్ట ముంచడానికి, రైతుల కొంప ముంచడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా ప్రయత్నిస్తుందా, రైతులను మోసం చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా ఇబ్బంది పెడుతుందా అనేది మనం వీడియోలో చాలా క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, ఎండింగ్ వరకు ఈ వీడియో చూసే కార్యక్రమం చేయండి. ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేసేటటువంటి ప్రయత్నం చేయకండి. మొత్తం వీడియో చూస్తేనే మీకు కంటెంట్ అర్థమవుతుంది. చాలా ఇంపార్టెంట్ వీడియో, పూర్తి స్థాయిలో ఈ వీడియో చూసేటటువంటి ప్రయత్నం చేయండి. జనవరి 26వ తారీఖు రైతు భరోసా మార్చి 31వ తారీఖు లోపు అందరి అకౌంట్లో పడుతుందని చెప్పి జనవరి 26వ తారీఖు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొడంగల్ నియోజకవర్గంలో సొంత ఇలాకాలో భారీ బహిరంగ సభ పెట్టి మరీ మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. ఈరోజు ఎంత డేటు? మార్చి 23వ తారీఖు. అంటే సుమారు ఇంకా 8 రోజుల సమయం ఉన్నది. ఈ 8 రోజుల సమయంలో దగ్గర దగ్గర 2-3 హాలిడేస్ ఏదో ఉన్నాయి. అంటే మొత్తం లెక్కేస్తే ఒక 5 రోజుల సమయం ఉంటుంది. ఈ 5 రోజులలో మరి రైతు భరోసా 80 లక్షల మందికి వేయడానికి రెడీగా ఉన్నదా ప్రభుత్వం? మార్చి 31వ తారీఖు లోపు రైతు భరోసా అందరి అకౌంట్లో పడతాయి, 10,000 కోట్ల రూపాయల అకౌంట్లో జమ చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి మాట. మరి ఎటుపోయింది రైతు భరోసా? ఏడబోయింది రైతు భరోసా? రైతు భరోసా గురించి ఎవరు మాట్లాడేటటువంటి పరిస్థితి ఎందుకు లేదు? తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా గురించి ఎందుకు మాట్లాడతలేడు? అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు ఎందుకు మాట్లాడతలేరు? మాట్లాడకపోవడానికి గల బలమైనటువంటి కారణం ఏంది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్ కట్ గా చెప్తున్నాడు, రాష్ట్రం దివాలా తీసింది, రాష్ట్రంలో పైసలు లేవు, మాకు అప్పు ముడతలేదు, మమ్మల్ని ఎవడూ నమ్ముతలేడు, మాకు అప్పిచ్చేటోడు కూడా గతి లేడు అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయాన అసెంబ్లీలో చెప్తున్నటువంటి మాట బయట భారీ బహిరంగ సభలలో చెప్తున్నాడు. మేము అసలు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికే మా దగ్గర పైసలు లేవు, ఇంకా మేము రైతు భరోసా ఏడికెళ్ళి ఇవ్వాలి, రుణమాఫీ ఏడికెళ్ళి చేయాలి, ఇంకా ఇంకా మేము ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు 420 హామీలు ఏడికెళ్ళి ఇవ్వాలనేటటువంటి ఒక డైనమాలో మాట్లాడుతున్నాడు. దాదాపు 15 నెలల్లో 1,58,000 కోట్ల రూపాయల అప్పు చేసినటువంటి రేవంత్ రెడ్డి రైతు భరోసా కోసం సపరేట్ అప్పు, మళ్ళా రైతు భరోసా కోసం సపరేట్ ఒక 10,000 కోట్ల రూపాయలు అప్పు చేసిండు. ఏది 400 ఎకరాల కోకాపేటకు సంబంధించినటువంటి భూములు ఐసిఐసిఐ అనేటటువంటి ఒక బ్యాంకులో పెట్టి ఆ భూములు కుదవబెట్టి 10,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చిండు. ఈ భూములు మీ దగ్గర తాకట్టు పెడుతున్నాం, ఈ భూములు మీ దగ్గర పెట్టుకోండి, మేము పైసలు మీకు ఇచ్చేదాకా మాకు ఒక 10,000 కోట్ల రూపాయలు అప్పియండి అని చెప్పి అప్పు పట్టుకొచ్చి దాదాపు 4,000 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టిండు. అది కూడా 3 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఖర్చు పెట్టిండు. 3 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు అందరికి ఇచ్చిండా రైతు భరోసా అంటే రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి రైతు భరోసా కేవలం అడపా దడప విత్ డీటెయిల్స్ తో సహా మీ ముందు పెట్టేటటువంటి కార్యక్రమం చేసిన మీ అందరికీ యాదుకుంటుంది. నేను చెప్పినటువంటి డీటెయిల్స్, నేను ఇచ్చినటువంటి కీలకమైనటువంటి అంశాలు మీ అందరికీ నేను చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేసిన. దాదాపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన ఇచ్చినటువంటి రైతు భరోసా 44 లక్షల మంది రైతులకైనా రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసింది. 44 లక్షల మంది రైతులకు నాకు తెలిసి ఈడున్నట్టుంది, ఒకసారి నేను మీకు అందజేసేటటువంటి కార్యక్రమం చేసింది, ఎందుకంటే నా దగ్గర ఉంటుంది కదా. 44,82,265 మంది రైతులకు ఇచ్చింది. దాదాపు తర్వాత 2,90,000 మంది రైతులకు ఇచ్చిందంటే సుమారు ఒక 46,000 నుండి 47 లక్షల మంది రైతులకు మాత్రమే రైతు భరోసా ఇచ్చింది. మరి తెలంగాణలో ఎంతమంది రైతులు ఉన్నారు అంటే 80 లక్షల మంది రైతులు అర్హులు ఉన్నారు రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో. 31వ తారీఖు లోపు 10,000 కోట్ల రూపాయల రైతుల అకౌంట్లో డబ్బులు జమ చేస్తాం, రైతు భరోసాని భూకంపం బద్దలు కొడతామనేటటువంటి మాటలు రేవంత్ రెడ్డి గారు మాట్లాడినారు. మరి ఎటుపోయింది రైతు భరోసా? ఎందుకు ఇయ్యలేకపోతున్నారు? పోనీ మార్చి 31వ తారీఖు లోపు 5 ఎకరాలకైనా రైతు భరోసా ఇస్తా అని చెప్పినారు. అంటే ఇదంతా చూస్తుంటే రైతు భరోసా గంగలో కలిపినారు, రైతు భరోసా గోవింద అన్నట్టే లెక్క, రైతు భరోసాకి రాదన్నట్టే లెక్క, రైతులు రేవంత్ రెడ్డిని నమ్మొద్దన్నట్టే లెక్క, రైతులు ఈ ప్రభుత్వాన్ని నమ్మొద్దన్నట్టే లెక్క. ఇదే కదా మీరు ఇప్పుడు చెప్తున్నది. మరి ఎటుపోయింది రైతు భరోసా? జనవరి 26వ తారీఖు నుండి మార్చి 31వ తారీఖు లోపు అంటే దాదాపు 2 నెలల సమయం, 2 months. ఈ 2 నెలల సమయం మీరు ఏం చేసినారు? 2 నెలల్లో ఎంతమందికి మీరు రైతు భరోసా ఇవ్వచ్చు, ఎందుకు ఇయ్యలేకపోయినారు? 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు ఈ తెలంగాణ రాష్ట్రంలో 9,25,000 మంది రైతులు ఉన్నారు. మరి 9 లక్షల మంది రైతులలో ఎంతమందికి ఇచ్చినారు? మహా అంటే అడపాదడపా 1,50,000 మంది రైతులకు ఇచ్చినారు 4 ఎకరాలకు సంబంధించిన రైతులకు. మిగిలినటువంటి 8 లక్షల మంది రైతులకు ఇప్పటిదాకా రైతు భరోసా రాలే. 4 ఎకరాలకు సంబంధించిన రైతులకు మినిమం 5 ఎకరాలకైనా రైతు భరోసా ఇచ్చేటటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవాలి కదా. మీరు 10,000 కోట్ల రూపాయలు బ్యాంకులో భూములు పెట్టి రైతు భరోసా కోసం అప్పు తెచ్చారు కదా, దీంట్లో 4,000 కోట్ల ఖర్చు పెట్టి మన 6,000 కోట్ల రూపాయలు ఎవడు మింగిండు, ఎవడప్ప సొమ్ము, ఎవడు తిన్నాడు, ఏడికి పోయినాయి పైసలు, ఏం చేసిరు పైసలు? ఢిల్లీకి పోయినాయా, రాహుల్ గాంధీ జేబులో పోతున్నాయా, లేకపోతే కర్ణాటక జేబులో పోతున్నాయా, లేకపోతే ఏడబోతున్నాయి పైసలు, హర్యానాకు పోతున్నాయా, జమ్మూ కాశ్మీర్కి పోతున్నాయా, మోదీ జేబులో పోతున్నాయా పైసలు? రేపంతా రేవంత్ రెడ్డి అకౌంట్లో, పర్సనల్ అకౌంట్లో కొట్టించుకుంటుండా, మంత్రులకు పోతున్నాయా, ఎమ్మెల్యేకి పోతున్నాయా, ఎమ్మెల్సీకి పోతున్నాయా?
ఎంపీలకు పోతున్నాయా? కాంగ్రెస్ పార్టీ లీడర్లు మింగుతుర్రా, తింటుర్రా? ఈ పైసలు ఎటు పోతున్నాయి? 6,000 కోట్ల రూపాయల బడ్జెట్ ఎటు పోయింది అంటున్నా. ఈ పైసలు ఎటు పోయినాయి? రైతు భరోసాకు కేటాయించాల్సినటువంటి 6,000 కోట్ల రూపాయల పైసలు ఎవడబ్బా సొమ్ము, ఎవడు తిన్నాడు? మా రైతులకు రావాల్సినటువంటి పైసలు ఏం చేసిర్రు? సమాధానం చెప్పండి, ఆన్సర్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. రైతు భరోసా గోవింద ఖతం చేసి పడేసిర్రు. రైతు భరోసా మన తెలంగాణ రాష్ట్రంలో రాదు, రైతు భరోసా రాదు. రుణమాఫీ కూడా అదే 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 అంశంలో ముందుకు పోతున్నది. రుణమాఫీ గురించి కూడా ఇదే వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. చాలా పర్టికులర్ గా మీకు భయంకరమైనటువంటి వాస్తవాలని మీ ముందు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా. రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు 6,000 కోట్ల రూపాయలు మిగులుతాయి కదా, దీంట్లోకి వెళ్ళి 3,000 కోట్ల రూపాయలు వీళ్ళు గవర్నమెంట్ ఉద్యోగులకు జీతాలు ఇచ్చారు. మన పైసలే, రైతు భరోసా పైసలు గవర్నమెంట్ ఉద్యోగులకు జీతాలు ఇచ్చారు. మిగిలినటువంటి 3,000 కోట్లు ఎటు పోయినాయి మరి? పోనీ ఈ 3,000 కోట్లు ఏం చేసారు? మళ్ళా కాంట్రాక్ట్లు ఉంటారు కదా, కాంట్రాక్టర్లు, ఆ కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వాలి వీళ్ళు, పెండింగ్ బిల్లులు. ఈ సంవత్సరం నరకాంచెలు కొంతమంది రోడ్లు కట్టిర్రు, కొంతమంది బిల్డింగ్లు కట్టిర్రు, కొంతమంది ఇంకోటి ఇంకోటి కాంట్రాక్ట్లు ఉంటాయి కదా, ఆ కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చిరట 3,000 కోట్ల రూపాయల బిల్లులు. ఎంత ఘోరమైనటువంటి దారుణం ఇది. చూడండి వీళ్ళ కథ చూడండి. కాంగ్రెస్ రైతులకు రైతు భరోసా డబ్బులు రావాలి, రైతులకు ఇస్తలేరు. కాంట్రాక్టర్లకు, ప్రభుత్వ ఉద్యోగులకు ఈ రైతు భరోసా పైసలకు వెళ్ళి ఏది జీతాలు ఇవ్వడము, బిల్లులు చెల్లించుకోవడం గిదా. మళ్ళీ ఏం చేసారు? సరే వీళ్ళు ఎంతసేపు రుణమాఫీ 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 అనేటటువంటి మాట మాట్లాడుతున్నారు కదా, దీన్ని కూడా మీకు ఆన్సర్ చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఫర్ ఎగ్జాంపుల్, నేను రైతును అనుకో, రైతు, మా నాన్న రైతు, కిషన్ అనేటటువంటి వ్యక్తి మా నాన్న రైతు. మా నాన్నకు 1,50,000 రూపాయల రైతు రుణం ఉన్నది. బ్యాంకులో పట్టా పాస్ పుస్తకం పెట్టి మా నాన్న బ్యాంకులో దాదాపు 1,50,000 రూపాయల లోన్ తీసుకున్నాడు. అప్పుడు రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి సార్ ఏం చేసిండు, 1,50,000 రూపాయలు, 2 లక్షల కంటే లోపే కదా, కాబట్టి మా నాయన తీసుకున్నది 1,50,000 రూపాయల లోన్ పట్టా పాస్ పుస్తకం పెట్టి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మా నాన్న తీసుకున్నటువంటి ఈ లోన్ని కాస్త మాఫీ చేసిండు. మాఫీ అంటే ఈ లోన్ మాఫీ చేసిండు. ఈ లోన్ మాఫీ చేస్తే మా నాయన చేతిలోకి వచ్చినాయా పైసలు? ఈ లోన్ మాఫీ చేస్తే ఈ పైసలు మా నాన్న జేబులోకి వస్తాయా? మా నాన్న జేబులోకి వస్తాయా? మా నాన్న చేతులకి ఏమైనా పైసలు వస్తాయా? రావు కదా. ఏడికి పోతాయి ఈ పైసలు? బ్యాంకులు పోతాయి. బ్యాంకు కడుతున్నాడు రేవంత్ రెడ్డి, మా నాయన కడతలేడు, మా నాయనకి ఇత్తలేడు పైసలు. మా నాన్న చేసినటువంటి అప్పు ఏదైతున్నదో పట్టా పాస్ పుస్తకం పెట్టి దాంట్లో రేవంత్ రెడ్డి మాఫీ ఏం చేసిండు? లోన్ మాఫీ, బ్యాంకోనికి పైసలు ఇచ్చిండు. బ్యాంకోనికి పైసలు ఇచ్చిండు. ఈ బ్యాంకోనికి ఇచ్చినటువంటి పైసలు మళ్ళీ ఏం చేస్తాడు? అప్పు తీసుకుంటాడు. పైసలేమో రుణం, రుణమాఫీ రుణమాఫీ అని చెప్పి బ్యాంకోలకు మొత్తం పైసలు కట్టేసిండు. కట్టినటువంటి పైసలు మళ్ళీ లోన్ తీసుకుంటుండు ఇప్పుడు రేవంత్ రెడ్డి. ఇది చేస్తున్నటువంటి కథ ఇదే. ఐసిఐసిఐ అనేటటువంటి బ్యాంకులకు వెళ్ళి కూడా చాలా మంది పట్టపాస్ పుస్తకాలు పెట్టి లోన్లు తీసుకున్నారు కదా.
మరి ఆ లోన్లు తీసుకున్నటువంటి పైసలు ఐసిఐసిఐ బ్యాంకు మొత్తం కట్టేసిండు. కట్టేసి మళ్ళీ అప్పు తీసుకున్నాడు 10,000 కోట్ల రూపాయలు. మీకు మొన్ననే రైతు రుణమాఫీ పైసలు 25,000 కోట్లు మీ అకౌంట్లో వేసినాం కదా, మా పైసలు మాకు ఇరి, మళ్ళా మాకు మళ్ళీ అప్పు కావాలని చెప్పి 10,000 కోట్ల రూపాయలు తీసుకున్నాడు. ఖతం. అంటే మన చేతులకు, రైతుల చేతులకు రావు, బ్యాంకుని చేతులకు పైసలు పోతాయి. రైతుల చేతులకు ఏ పైసలు వస్తాయి? రైతు భరోసా పైసలు వస్తాయి. అంటే బ్యాంకోనికి ఇచ్చేటటువంటి పైసలు బ్యాంకోనికి ఇస్తుండు, రైతు భరోసా రైతులకు జేబులో రావాల్సినటువంటి పైసలు మాత్రం ఇస్తలేడు. ఆ బ్యాంకోనికి ఇచ్చేటటువంటి పైసలు కూడా మనయే, మన పైసలే మాఫీ చేస్తుండు, మనం దాన్ని యాక్సెప్ట్ చేద్దాం, కానీ మన జేబులో కొత్తలేవు కదా. ఇప్పుడు మళ్ళా మనం ఈ రుణం మాఫీ అయింది కదా, అంటే మా నాన్నకు సంబంధించినటువంటి 1,50,000 రూపాయలు మాఫీ చేసింది కదా, మళ్ళా మా నాన్న బ్యాంకు పట్టపాస్ పుస్తకం పెట్టే మళ్ళీ ఇంకో 1,50,000 రూపాయలు తీసుకురావాలి. మళ్ళీ మా నాన్న అప్పే బ్యాంకులో. మళ్ళీ రేవంత్ రెడ్డి అయినా రేపు కేసీఆర్ అధికారంలోకి వచ్చినా బీజేపీ అధికారంలోకి వచ్చినా మాఫీ చేస్తే చేస్తారు, చేయకపోతే మా నాన్న కట్టుకోవాలి. అంటే ఎప్పుడు రైతులు అప్పులలోనే ఉంటారు. రైతులకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏంది? రైతు భరోసా వాళ్ళకి డబ్బులు రావాలి, తర్వాత వాళ్ళకు కౌలు రైతులకు పైసలు రావాలి, పంట బోనస్ కింద 500 రూపాయలు రావాలి. ఇవి రైతులకు పోవాల్సింది. కానీ ఇవేం పోతలేవు. కేవలం రుణమాఫీ రుణమాఫీ అని చెప్పిర్రు. 80 నుండి 85% మాత్రమే రుణమాఫీ చేసిర్రు. 2 లక్షల కంటే సంబంధించినటువంటి రుణమాఫీ మొత్తం చేసామని చెప్తుంది ప్రభుత్వం. అయిపోయిందా? ఇక నేను రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు ఒకసారి నేను వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఆయన చెప్పినటువంటి ముచ్చట వీళ్ళు ఏం చెప్పింది తెలుసా రుణమాఫీ గురించి? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడినారు? రుణమాఫీ అందరికీ చేసేటటువంటి బాధ్యత మేము తీసుకుంటాం, 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతాం, దాంట్లో వేరే ఆప్షన్ లేదని చెప్పిండు. తర్వాత ఇంకో ముచ్చట కూడా చెప్పిండు సారు, 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా రుణాలు మాఫీ చేస్తాం. ఎట్లా చేస్తాము అంటే ఫర్ ఎగ్జాంపుల్ 2,30,000, 2,50,000, 2,10,000. ఈ 2 లక్షల మాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది. ఈ పైన ఉన్నటువంటి 10,000, 30,000, 50,000 లేకపోతే 1,00,000 రూపాయలు ఏదైతుంటాయో ఈ 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి పైసలు బ్యాంకులో కట్టండి. బ్యాంకులో కడితే మిగిలినటువంటి 2 లక్షల మాఫీ మేము చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట. వాళ్ళు చెప్పినటువంటి ముచ్చటే కదా. ఇప్పుడు ఇట్లా కాదట, మేము అసలు ఈ ముచ్చటే చెప్పలే అంటున్నాడు. ఎవరు? వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నటువంటి మాట. మేము ఈ ముచ్చట చెప్పలేదు, మా కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉండనే ఉండదు, 2 లక్షల మాఫీ చేస్తా అని చెప్పినాం, దాదాపు 25 లక్షల మందికి 2 లక్షల రుణమాఫీ చేసేసినాం, అయిపోయింది అని చెప్పి ఒకసారి చెప్తారు. ఒకసారి 18 లక్షల మందికి రుణాలు మాఫీ చేసామని ఒకసారి చెప్తారు, 18,000 కోట్ల రూపాయలని ఒకసారి చెప్తారు. అంటే ఏం మాట్లాడుతున్నారు అనేది వీళ్ళ దగ్గర క్లారిటీ లేదు. ఇన్ని లక్షల మందికి చేసినాం, అన్ని లక్షల మందికి చేసినాం, 25,000 కోట్ల రూపాయలు, 10,000 కోట్ల రూపాయలు, 18,000 కోట్ల రూపాయలు అని చెప్పి లెక్కలు పత్రాలన్నీ తెర ముందుకు తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. 35,000 కోట్ల రూపాయలను ఒకసారి చెప్తారు రుణమాఫీ మొత్తం కావాలంటే, ఓసారి 26,000 కోట్ల రూపాయలు అంటారు, ఓసారి 18,000 కోట్లే ఖర్చు పెట్టినాం అంటారు, ఓసారి రుణమాఫీ మొత్తం అయిపోయింది అంటారు, రుణమాఫీ కొంతమంది కాలేదు ఇంకా కొంతమంది చేయాలని వాళ్ళే చెప్తారు. క్లారిటీ లేకుండా పోయింది, క్లారిటీ లేకుండా పోయింది. రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు నేను మీకు ఫస్ట్ వినిపించిన తర్వాతే మనం పూర్తి డీటెయిల్స్లోకి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేద్దాం.
ఏది చేసినా అడ్డం పడి శనీశ్వరులాగా, శని కాలకే మూటలాగా ప్రభుత్వం ఏ కార్యక్రమం చేసినా రైతు రుణమాఫీ చేసినామే. 25 రోజుల్లో 18,000 కోట్ల రూపాయలు 22,22,663 మంది రైతులకు 2 లక్షలు అప్పున్న ప్రతి రైతుకు మాఫీ చేసిన నేను. దాన్ని సంపూర్ణంగా భట్టి విక్రమార్క గారు సహకరించిన అన్ని దిక్కులు ఉన్న రూపాయి రూపాయి బిగబట్టి 18,000 కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలు వేసిన.
ఇప్పుడు ఇనుర్రి, అసలు ముచ్చట చెప్తాడు.
2 లక్షల పైన ఉన్న వాళ్ళకు ఆ పైన మీరు కడితే మిగతా ఇస్తామని చెప్పినాం.
విన్నారా?
రైతు
2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఆ పైన ఉన్నటువంటి పైసలు కనుక మీరు బ్యాంకులో కడితే అవి కూడా చేస్తామని చెప్పినామని చెప్పి స్వయాన రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటనే కదా. మీరైతే విన్నారు కదా, క్లారిటీ వచ్చింది కదా మీకు. నేనైతే అబద్ధం చెప్తలేను, with proofs, with videos మీ ముందు పెట్టేటటువంటి ప్రయత్నం చేసిన. ఒకసారి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడేటటువంటి మాటలు కూడా మీరు వినాలి. చాలా ఇంపార్టెంట్ టాపిక్ కదా, మీరు వినాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది కూడా నేను మీకు వినిపిస్తా, చూపిస్తా. ఒక్కటే నిమిషం లైన్లు ఉండాలి మీరు. రైతు భరోసా ఖతం, రైతు భరోసా వచ్చేటటువంటి ప్రసక్తి లేదు. ఇగో
ప్రభుత్వ నిర్ణయం మీకు ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రభుత్వ నిర్ణయం 2 లక్షల వరకు ఉన్నటువంటి రుణమాఫీ 2 లక్షల పైన లేదు. 2 లక్షల వరకు ప్రభుత్వ నిర్ణయం చెప్తున్నా. 2 లక్షలకి వరకు కుటుంబానికి 2 లక్షల లోపు ఉన్నటువంటి కుటుంబాలు 25 లక్షలు మా దగ్గరికి చేరినాయి అధ్యక్ష. వాటికి మించి వల్లే 20,616 కోట్లు జమ చేయడం జరిగిందని చెప్పి గౌరవ సభ్యులకి సవినయంగా మనం చేస్తున్నా. మీరు కన్ఫ్యూజ్.
విన్నారా? 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి వాళ్ళకి మేము చెప్పలేదు, వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్తున్నటువంటి మాట. మరి రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? వాళ్ళ పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము చేస్తా అని చెప్పినాం, ఫస్ట్ వాళ్ళు బ్యాంక్లో పైసలు కట్టుకోవాలని చెప్పారు. చాలా మంది రైతులు ముఖ్యమంత్రి చెప్పినటువంటి మాటలు నమ్మి 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి పైసలు బ్యాంకులో కట్టినారు. ఆ పైసలకు వడ్డీలు కూడా కట్టినారు. వెయిట్ చేస్తారు చాలా మంది రైతులు, ఎప్పుడైతుందో రుణమాఫీ, ఎప్పుడైతుందో అని చెప్పి వెయిట్ చేస్తారు. అంతెందుకండి, 2 లక్షల మాఫీ అని అంటారు కదా, 2 లక్షల మాఫీ చేస్తామని ప్రభుత్వం చెప్తుంది కదా. 2 లక్షలకు సంబంధించినటువంటి 2 లక్షల కంటే లోపు ఉన్నటువంటి రైతులకు, 1,20,000 ఉన్నటువంటి రైతులకు కానివ్వండి, 80,000, 70,000, 30,000 ఉన్నటువంటి రైతులకు కూడా దాదాపు 15 to 20% రైతులకు ఇంకా కాలే. కేవలం 80% మాత్రమే రుణమాఫీ చేస్తారు. వీళ్ళు ఏం చెప్పారు ఇప్పుడు? తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పినటువంటి మాటలు విన్నారు కదా, దగ్గర దగ్గర 22 లక్షల మంది రైతులకు చేసినా అని చెప్పిండు. 25 లక్షల మంది రుణమాఫీ ఉన్నటువంటి రైతులు, అంటే రుణాలు ఉన్నటువంటి రైతులు తెలంగాణ రాష్ట్రంలో దగ్గర దగ్గర 25 లక్షల మంది రైతులు ఉంటారు. కానీ వీళ్ళు చేసినటువంటి రుణమాఫీ ఎంత మొత్తం దాదాపు 22 లక్షల మంది రైతులకు మాత్రమే చేసారు. అంటే సుమారు ఇంకో 3 లక్షల మంది రైతులకు రుణాలు మాఫీ బాకీ ఉన్నారు. వీళ్ళు చేయలే. మరి ఎందుకు చేయలే? చేయకపోవడానికి గల కారణం ఏంది? ఎందుకు చేయలేకపోయారు? ఎక్కడ లోపాలు ఉన్నాయి? మరి దీనికి సమాధానం చెప్పాలి కదా. మళ్ళీ ఇంకో ముచ్చట చెప్తా, వీళ్ళు ఎంత కేటాయించారు రుణమాఫీ కోసం బడ్జెట్? 26,000 కోట్ల రూపాయల బడ్జెట్, 26,000 crores, 26,000 కోట్ల రూపాయల బడ్జెట్ రుణమాఫీ కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించినారు. ఇప్పటిదాకా వీళ్ళు ఎంత ఖర్చు పెట్టిరయ్యా? 20,625 కోట్ల రూపాయలు.
20,625 కోట్ల రూపాయల డబ్బులు మాత్రమే రుణమాఫీ కోసం ఖర్చు పెట్టినారు. 18 లక్షల మందికి వాళ్ళు రైతు రుణమాఫీ చేసిరని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు గారు అఫీషియల్ గా చెప్తున్నటువంటి మాట. అంటే దగ్గర దగ్గర 25 లక్షల మంది రైతులకు రుణమాఫీ కావాలి. 18 లక్షలు వేస్తే 19, 20, 21, 22, 23, 24, 25 అంటే సుమారు 7 లక్షల మంది రైతులకు ఇంకా రుణమాఫీ కాలేదన్నట్ట మీ లెక్క ప్రకారం. రేవంత్ రెడ్డి లెక్క ప్రకారం 3 లక్షల మందికి కాలే, తుమ్మల నాగేశ్వరరావు గారి లెక్క ప్రకారం 7 లక్షల మందికి రుణమాఫీ కాలే అన్నట్టు. రేవంత్ రెడ్డి గారి లెక్క ప్రకారం మేము దాదాపు 18,000 కోట్ల రూపాయలు చెప్తున్నాడు. తుమ్మల గారు లెక్క ప్రకారం 20,625 కోట్ల రూపాయల లెక్క చెప్తున్నాడు. అంటే ఎవరిని నమ్మాలి, అసలు ఏం చెప్పాలి? మరి 26,000 కోట్ల రూపాయలలో కేవలం మీరు 21 కోట్లే చేస్తే మిగిలినటువంటి 5,000 కోట్ల రూపాయల పైసలు ఎక్కడా? పోనీ 4,000 కోట్ల రూపాయల పైసలు ఎక్కడా? ఎటు పోయినాయి? రుణమాఫీ పైసలు మింగిర్రు, రుణమాఫీ పైసలు తిన్నారు, రైతు భరోసా పైసలు తిన్నారు. మరి ఏం చేస్తారు? రైతులను నట్టెట్ట మూస్తారా? రైతులను ఆగం చేస్తారా? ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతులు రైతులుగా బతకొద్దా? వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులు సకాలంలో ఉండొద్దా? రైతులు కన్నీళ్లు పెట్టుకోవాలన్నా, రైతులు బాధలు పడాలన్నా, రైతులు కష్టాలు ఇంకా పడుతూనే ఉండాలన్నా? పొద్దున్న లేస్తే రైతన్న కష్టపడుతూనే ఉంటాడు, కన్నీళ్లు పెట్టుకుంటూనే ఉంటాడు, బాధపడుతూనే ఉంటాడు. ఆయన చేసేటటువంటి పని మనం చేయలేము. మరి అలాంటి రైతును మనం కష్టపెట్టొద్దు కదా, అలాంటి రైతును బాధ పెట్టొద్దు కదా. రైతన్న అడిగిండా ఎకరానికి 15,000 రూపాయలు రైతు భరోసా కావాలని రైతన్న అడిగిండా? రైతన్న చెప్పిండా 2 లక్షల రుణమాఫీ చేయరి అని చెప్పి రైతన్న మిమ్మల్ని అడిగిండా? రైతన్న చెప్పిండా 500 రూపాయల బోనస్ ఇయ్యమని చెప్పి? రైతన్న చెప్పిండా 12,000 రూపాయలు కౌలు రైతులకు ఇయ్యమని చెప్పి? అన్ని మీరే చెప్పిరు కదా. 15,000 మేమే ఇస్తామని చెప్పిర్రు, 2 లక్షలు మాఫీ చేస్తామని చెప్పిర్రు, 500 రూపాయల బోనస్ అని చెప్పిర్రు, అన్ని మీరే చెప్పిర్రు. రైతులకు ఆశ పుట్టించిర్రు. ఈ రోజు వాళ్ళ ఆశలను అడియాస చేసేటటువంటి కార్యక్రమం చేస్తుంది ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల కొంప ముంచిర్రు, రైతుల కొంప ముంచిర్రు. మళ్ళీ చెప్తున్నా, రైతుల కొంప ముంచిర్రు. రైతులు మిమ్మల్ని నమ్మేటటువంటి పరిస్థితి లేదు ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో. అది గుర్తుపెట్టుకోండి అని చెప్తున్నా. మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. చాలా దారుణంగా మోసం చేశారు మీరు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులను, చాలా దారుణంగా మోసం చేశారు. ఏం చేశారు ఈరోజు? రైతు రుణమాఫీ కంప్లీట్ అయిందా? రైతు భరోసా కంప్లీట్ అయిందా? మార్చి 31 తారీఖు లోపని చెప్పినటువంటి మీరు పైసలు లేవని చేతులు ఎత్తేస్తున్నారు ఎందుకు? మీకు ముందు తెలియదా? జనవరి 26వ తారీఖు మీకు తెలియదా? ఎందుకు చెప్పారు? ఎందుకు నెట్టుకుంటూ వస్తుర్రు? ఎందుకు అబద్ధాలు చెప్పుకుంటూ వస్తుర్రు? ఎందుకు రైతులను ఇంకా ఆశ పుట్టిస్తుర్రు? ఆహా, మీ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కావాలి కదా, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ రైతులు ఓట్లు వేయాలి కదా, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాదు ప్రజలు ఓట్లు వేయాలి కదా, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో ఓట్లు కావాలి కదా, దానికేనా ఓట్ల కోసం ఇంత డ్రామానా?
ఓట్ల కోసం ఇన్ని పచ్చబద్దాలు ఆడతారా? ఎన్ని అబద్ధాలు చెప్పారు మీరు? రైతు బంధు మహిళలకు 2500 రూపాయలు, 500 గ్యాసు, 500 పంట బోనస్సు, 200 ఉచిత కరెంటు, స్కూటీలు, కళ్యాణ లక్ష్మి తులం బంగారము, షాదీ ముబారకు, దళిత బంధు కింద 12 లక్షల రూపాయలు అని చెప్పినారు, 2 లక్షలు ఎక్కువ. ఎన్ని చెప్పారు మీరు? దళితులకు ట్రాక్టర్లు ఇస్తా అని చెప్పినారు, బీసీ బంధు, ఎస్సీ బంధు, గిరిజన బంధు, ఎస్టీ బంధు, ఎన్ని చెప్పారు మీరు? 420 హామీలలో మీరు చెప్పినటువంటి కథ ఎంత, లెక్క ఎంత, పత్రం ఎంత? ఎటువైనా ఇవన్నీ? పైసలు లేవని సింపుల్ ఏది చేతులు ఎత్తేస్తారు ఎందుకు, చేతులు దులుపుకుంటారు ఎందుకు? మరి 1,58,000 కోట్ల రూపాయల అప్పులో ఏమేం చేశారు అనేది ఒక సంఖ్య, ఒక లెక్క చెప్పండి అంటున్నా. 5 ఎకరాలకు కూడా రైతు భరోసా ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అంటున్నా. ఈ నమూనాను చూస్తే రైతు భరోసా గోవిందా, కొంప ముంచిన రైతు భరోసా, రైతు భరోసా కథం చేసి పడేసిర్రు. దాంట్లో వేరే ఆప్షనే లేదు. రైతు భరోసా లేదిగా, రుణమాఫీ లేదు. రుణమాఫీ ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిన మిగతా కావన్నట్టే లెక్క. ఈ నమూనాను చూస్తుంటే రైతు భరోసాకి రామ్ రామ్, రుణమాఫీ గోవిందా, కథం అయిపోయింది. మొత్తం చేతులు ఎత్తేసిర్రు. ప్రభుత్వం దగ్గర పైసలు లేవు. రేవంత్ రెడ్డి గోవిందా అని చెప్తున్నాడు. కథం, ఏం చేయలేనటువంటి పరిస్థితి వీళ్ళకి. అంతకు మించి వీళ్ళు పెద్దగా చేసే పరిస్థితి కూడా కనబడతలేదు. మాకు ఉద్యోగాలకి జీతాలే, ఉద్యోగులకి ఇవ్వడానికి అని చెప్తున్నాడు. అంటే ఎక్కడికి వచ్చింది మన తెలంగాణ? మన తెలంగాణ కథ ఏంటి ఎట్లుందో ఆలోచన చేయర్రి. నేనైతే పోరాటం చేస్తూనే వచ్చిన. జనవరి 26వ తారీఖు నుండి ఇప్పటిదాకా ఒత్తిడి పెంచుతూ వచ్చిన ప్రభుత్వం మీద. అరే మా రైతన్నలు కష్టపడుతురు, బాధపడుతురు, కన్నీళ్ళు పెట్టుకుంటారు, ఇబ్బంది పడుతురు. మా అన్నల బాధలు చూస్తూ ఉంటే కన్నీళ్ళు వస్తున్నాయి, బాధ అనిపిస్తున్నది. మా నాన్న కూడా మా కన్న తండ్రి, నన్ను కన్న తండ్రి రైతు, మా నాన్న రైతు. నేను గౌరవంగా చెప్పుకుంటే ఒక రైతు కొడుకునని చెప్పి నేను కూడా ఇంటికి పోతే వ్యవసాయం చేస్తా. ఆ బాధ నాకు తెలుసు, ఆ కష్టం నాకు తెలుసు, ఆ కన్నీళ్ళు నాకు తెలుసు. యాసంగి పంట, ఎండాకాలం, ఎండలో ఎండుతూ, చలిలో వణుకుతూ, వానలో తడుస్తూ వాళ్ళు చేసేటటువంటి కష్టం నాకు తెలుసు కాబట్టి మాట్లాడుతూ వచ్చిన. అయినా సరే ఈ పోరాటం ఇక్కడితో ఆగేది కాదు. రైతు భరోసా రుణమాఫీ గురించి 100% పోరాటం చేస్తూనే ఉంటా. నా రైతన్నల కోసం మాట్లాడుతూనే ఉంటా, నా రైతన్నల కోసం నిలబడుతూనే ఉంటా, నా రైతన్నల కోసం చివరి శ్వాస వరకు నేను పనిచేస్తూనే ఉంటాను కూడా చెప్తున్నా. ప్రభుత్వాన్ని నిలదీయడమే దీంట్లో వేరే ఆప్షనే లేదు. రైతుల కోసం నేను నిలబడతా, నా కోసం రైతులు నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు నా పైన అక్రమ కేసులు పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అక్రమ కేసులు పెట్టి నన్ను ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నేను ఎక్కడ కూడా భయపడడానికి రెడీగా లేను. నోటీసులు ఇస్తా ఉన్నారు, పోలీస్ స్టేషన్కి రమ్మని చెప్పి పాత కేసులు, ఏదేదో పాత కేసులు ముచ్చట చెప్తున్నారు. ఏది బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఉన్నటువంటి కేసులు మీరు కోర్టుకు వెళ్ళాలి, మీరు పోలీస్ స్టేషన్కి రావాలి, మీరు అటెండ్ కావాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. దేనికి ఇదంతా?
మనం ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నాం, రైతులను చైతన్యపరుస్తున్నాం, రైతుల కోసం మాట్లాడుతున్నాం, రైతుల కోసం పోరాటం చేస్తున్నాం, రైతన్నలకు నిజాలు చెప్తున్నా, ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పిదాలు రైతన్నలకు చెప్తున్నా. కాబట్టి తిరుపతి రైతుల కోసం మాట్లాడుతున్నాడు, రైతుల కోసం పోరాటం చేస్తుండు, రైతుల కోసం నిలబడుతున్నాడు. తిరుపతి మాటలు రైతులు నమ్ముతారు, తిరుపతిని రైతులు అందరూ ఆదరిస్తున్నారు. కాబట్టి రేపటి రోజు రైతులందరూ తిరుపతికి అండగా ఉంటారేమో అనేటటువంటి ఆలోచనతోటి ఎక్కడ తిరుపతి మాటలు నమ్మి రైతులు కాంగ్రెస్ పైన మరలబడతారో, తిరుగుబాటు చేస్తారనేటటువంటి బాధతోటి ఈరోజు ఇవన్నీ కూడా నా పైన పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఒక్కదానికి నేను భయపడడానికి రెడీగా లేను. బీఆర్ఎస్ని ప్రశ్నించినట్టే కాంగ్రెస్ని ప్రశ్నిస్తాం, నా రైతన్నల కోసం పోరాటం చేస్తామని చెప్తా ఉన్నా. నాకు ఎటువంటి సహాయం వద్దు, మీ తరపున మీ సహాయం కావాల్సింది, నాకు అండగా ఉండండి. నాకు ఇబ్బంది అవుతుందంటే నా రైతన్నలు నా వెనకాల ఉంటారని చెప్పి నేను ఎప్పటికీ కోరుకుంటా, ఇప్పటికీ నా వెనకాల మీరు ఉంటారని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. దయచేసి మన ఛానల్ పైన నానా రకాల కుట్రలు కూడా నడుస్తున్నాయి, ఛానల్ నడవకుండా చేద్దామనేటటువంటి ఆలోచనలు కూడా ఉన్నారు. మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఎందుకంటే రైతు భరోసా గంగలో కలిపినారు, రుణమాఫీ కూడా ఖతం చేసినారు, వీళ్ళ దగ్గర పైసలు లేవని ఓపెన్ గా చెప్తున్నారు. రైతు భరోసా గురించి మొన్న అసెంబ్లీలో మాట్లాడిన రేవంత్ రెడ్డి సార్ మార్చి 31వ తారీఖు లోపు రైతు భరోసా ఇస్తామని మళ్ళా అదే ముచ్చట. మరి ఏది మరి ఏడబోయింది రైతు భరోసా? ఏడబోయింది? ఎందుకు కనబడతలేదు? టకీ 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 అని చెప్పారు కదా, మరి టకీ టకీ అనేటటువంటి ముచ్చట ఎటుపోయింది? ఎందుకు ఇయ్యలేకపోతున్నారు? ఇయ్యకపోవడానికి గల బలమైనటువంటి కారణం ఏంది అంటే, నిన్న కూడా నేను వీడియోలు చేయకపోవడానికి కారణము పోలీస్ స్టేషన్లు తిరిగిన, ఆ పోలీస్ స్టేషన్ ఈ పోలీస్ స్టేషన్, పాత కేసులు అదొకటి ఇదొకటి విచారణకు పిలిచినారు నిన్న శనివారం. తర్వాత గొంతు కూడా బాగాలేదు, ఎందుకంటే నేను రైతు భరోసా గురించి మాట్లాడి మాట్లాడి చాలా రోజుల నుండి పోరాటం చేస్తూ వస్తా ఉన్న రైతన్నుల కోసం. మళ్ళీ చెప్తున్నా, మీకోసం పోరాటం చేసినా గొంతు పోయినా సరే పర్లేదు, మీకోసం మాట్లాడతా, మీకోసం నిలబడతా, మీకు రైతు భరోసా వచ్చే వరకు, రుణమాఫీ అయ్యే వరకు మీకోసం నిలబడతా, మాట్లాడతా, దాంట్లో వేరే ఆప్షనే లేదు. Thank you so much. మొత్తానికి రైతు భరోసా రుణమాఫీ రెండు కాంగ్రెస్ ప్రభుత్వం గంగలో కలిపింది, గోవింద అన్నట్టే లెక్క. ఆశలు మాత్రం ఎక్కువగా పెట్టుకోకండి, ఏ విషయంలో అయినా కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఎక్కువ ఆశలు పెట్టుకోకండి. ఆశలన్నీ అడియాశలు అయిపోతాయి. ఆశ పెట్టుకుంటే గోసపడతాం, మోసపోతాం, దానికి మించి ఏం లేదు. Thank you so much. అందరికీ నమస్తే.